షుగరే ఎక్కువ ఉంది. సరే ఆగు, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా తాతయ్య.
సార్ ఈ రాస్తారు సార్ ఎట్లా ముప్పై ఎట్లా వంగ
అన్నం తినొచ్చినావా? ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడ దగ్గరే సార్, ఎమ్మటే వస్తారు.
పోయి అన్నం తినరా, సరేనా?
సిరోల్ మండలం కాంపల్లి గ్రామంలో రేషన్ కార్డుల పంపిణీ, అదేవిధంగా హెల్త్ ఆరోగ్య సమస్యల గురించి కూడా టీబీ కానీ, మన వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు టీబీ కానీ, క్షయవ్యాధులు కానీ, తర్వాత ఊపిరితిత్తుల నెమ్మును కానీ, అటువంటి కార్యక్రమానికి వైద్య శిబిరాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కాంపల్లి గ్రామానికి పంపడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా బాగా క్షీణించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారిని తీసుకుపోవడానికి కూడా వారి యొక్క వాహనము గవర్నమెంట్ వారు సమకూర్చడం జరిగింది. ఆ వాహనం కాంపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నది. ఇప్పుడు ఈరోజు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ నర్స్ మొత్తం కూడా సిరోల్ మండలం కింద ఉన్న స్టాఫ్ నర్స్ కూడా రావడం, హాజరు కావడం జరిగింది. అందులో భాగంగా కాంపల్లి గ్రామంలో టెస్టులు జరగ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. మూత్ర
వర్క్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే మన గ్రామ పంచాయతీలో ఇవాళ ప్రోగ్రామ్ ఏంటంటే టీబీ ముక్త భారత్ అనేది కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది అన్నట్టు. మనకి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలలో ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆల్కహాల్ తీసుకోవడం వలన అయితే ఏంటి, ప్లస్ బాగా వారం రోజుల కంటే ఎక్కువ దగ్గు రావడం వల్ల అయితే ఏంటి, అట్లా వచ్చిన వాళ్ళు ఏంటంటే మనము వాళ్ళకి స్ఫూటం కప్పులు ఇచ్చి మన కొరివి హాస్పిటల్కి పొమ్మన్నా కూడా వాళ్ళు పోవడానికి సిద్ధంగా ఉండి రావట్లేదు ఎవరు. ఇంకోటి ఏంటంటే అదేదో పెద్ద జబ్బులాగా చూస్తున్నారు, అట్లా చూడకూడదు. అట్లా అనేసే మన గవర్నమెంట్ ప్రభుత్వం ఏంటంటే మన ఊర్లో పెట్టారు కాబట్టి అందరూ వచ్చి టెస్టులు చేయించుకోవాలనేసే దీని యొక్క ప్రాముఖ్యత. వచ్చి చేయించుకున్నా మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి వన్ నాట్ టూ వెహికల్ కూడా మనకు అందుబాటులో ఉన్నది. ఎక్స్రే కూడా మనకి తీసుకెళ్ళడానికి మనల్ని తీసుకెళ్తారు అదే వెహికల్లో.